Hi friends, welcome to RenukaTeluguVantalu. ఈరోజేమో టమాటా పికిల్ చేస్తున్నానండి, పచ్చడి. ఇది 6 నెలలు ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయటను ఒక నెల రోజులు ఉంటుందండి. చూడండి, ఇవేమో అర కేజీ టమాటాలు. ఇవి శుభ్రంగా ఇలాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని తీసేసుకోవాలండి. తీసుకొని మనం ఇలాగా క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. ఒక పూట అంతా ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి, శుభ్రంగా తుడుచుకోవాలండి గుడ్డతోటి. ఇదిగోండి, ఒక పూట అంతా ఉంచుకుని శుభ్రంగా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడేమో టమాటాలు కోసుకొని ఇలా కోసుకోవాలి. ఈ మూటికలు తీసేయాలండి. ఇవి తీసుకోవాలి. ఇలా కోసుకోవాలండి. అలా కోసుకోవాలి. ఇదిగో ఇవి మాత్రం కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఇవి తీసుకోవాలి. ఇదిగోండి, ఇవి తీసుకోవాలి. ఇలా కోసుకోవడమే. పళ్ళన్నీ అలా కోసుకోవాలి. ఇదిగోండి, అర కేజీ టమాటాలు ముక్కలు కోసుకున్నాను. ఇప్పుడు మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. కొంచెం నూనె వేసుకోవాలి. ఇది నువ్వుల నూనె అండి. పల్లీలైనా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. రిఫైండ్ ఆయిల్ అంతగా బాగోదండి. ఇదిగో నూనె మరిగిన తర్వాత వేపుకోవాలి. నూనె మరిగింది, ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. ఇవి బాగా వేపుకోవాలి. బాగా మగ్గిన వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి చూడండి, వేగిపోయింది. ఇలాగ వేపుకోవాలి. వేగిపోయిన తర్వాత ఇది బాగా చల్లారాలండి. ఇది మనం పక్కకు తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మూకుడేసి ఇప్పుడు దీంట్లోనేమో ఒక అర స్పూన్ అండి మెంతులు. ఇవి బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు మెంతులు వేయిపోయండి. చూడండి చిటపట్లు ఆడుతున్నాయి కదా. ఇప్పుడేమో ఒక స్పూన్ ఏమో ఆవాలు, ఈ రెండు వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇవి చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఇవి స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఇది స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ ఒరుగు, దాంట్లో చింతపండు చూడండి, ఇలాంటి కప్పుతోటి హాఫ్ వేసుకోవాలండి. హాఫ్ చింతపండు, అలాగే 1/4 ఏమో ఇలాంటి ఆ కప్పే సేమ్ కప్పు 1/4 ఉప్పు. సాల్ట్ మళ్ళీ చాలకపోతే చూసి వేసుకోండి. ఇప్పుడు వేడి మీద కలుపుకున్నాం అనుకోండి చింతపండు నానిపోద్దండి. ఇప్పుడు కారం పెట్టుకుందాం. ఇదిగోండి కారం హాఫ్ ఉంటుందండి, ఇది హాఫ్ కప్ అనమాట. ఈ కప్పుతోటే కొలత అర కేజీ పలుకు. చాలకపోతే కొంచెం ఉప్పు కారం చూసుకొని వేసుకుందాం. నెక్స్ట్ ఇది బాగా చల్లారాలండి. అప్పుడు ఆవు పిండిని మెంతులు వేసుకుందాం. బాగా ఏపి చల్లారబెట్టాము. ఈ టమాటాలు చింతపండును కారం ఉప్పు కలుపుకున్నాం కదా. ఇప్పుడేమో మెంతిపిండి ఆవాలు వేపుకొని పౌడర్ చేసుకున్నాం మిక్సీలో. ఇది కలుపుకోవాలి దీంట్లో బాగా కలిపేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బాగా మిక్సీ చేసుకోవాలి. గాడిగాడుగా ఉంటే బాగుంటుంది. ఇదిగో మిక్సీ అయిపోయింది. మనం ఇగో ఈ పచ్చడి తీసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇలాగే పచ్చడి అంతా చేసుకోవాలి మిక్సీ. ఎందుకంటే స్టవ్ ఆన్ చేసుకొని పోపు వేసుకుందాము మనం. కొంచెం నువ్వుల నూనె వేసుకున్నానండి ఇందులో. ఇది బాగా మరిగిన తర్వాత ఇదిగోండి నూనె మరిగింది. ఆవాలు ఒక స్పూను, కొంచెం జీలకర్ర అండి, ఒక అర స్పూన్ జీలకర్ర.
ఒక స్పూన్ ఏమో మినప్పప్పు, ఇది నువ్వుల నూనె అండి, అందుకే పొంగుతుంది. నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ బాగుంటుంది. ఇదిగోండి, చిన్న స్పూన్లో ఒక పావు టీ స్పూన్ అనమాట ఇది ఇంగువ. ఎండుమిరపకాయలు ఒక 3 ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు. పోపు అయిపోయిందండి. ఇదిగోండి పోపు వేగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ పోపుని పచ్చళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇది ఉంది కదండి, పచ్చడి తయారైపోయింది. ఇది మిక్సీ చేసాం కదా, అదనమాట ఆ పచ్చడి. ఇందులో పోపు వేసుకోవాలి. పోపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇది నేను ముందే చూశానండి, ఉప్పు కారం అన్నీ సరిపోయి కరెక్ట్గా కొలత రెడీ అయిపోయిందండి పచ్చడి. ఇదిగోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you.